ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టులో రెండు అంశాల మీద ఆయన ఇప్పటికే పిటిషన్ వేసిన సంగతి మనకు తెలిసిందే. ఒకటి, తనకి ప్రతిపక్ష హోదా కావాలి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, తన హక్కు అని, అది ఇవ్వగలిగితే ప్రజా సమస్యల మీద తను పోరాటం చేస్తానని, తన గొంతుకని వినిపిస్తానంటూ ఆయన అసెంబ్లీలో తన ప్రతిపక్ష హోదా గురించి ఆయన కోర్టుకు ఎక్కారు. ఇంకొకటి, తాను సీఎంగా ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి భద్రత ప్రొవైడ్ చేశారో తనకి ఇప్పటికీ ఆ రకమైనటువంటి భద్రత అవసరం అవుతుంది, తన పట్ల రకరకాల థ్రెట్స్ ఉన్నాయని మూడు రకాలుగా. ఒకటి, గత సీఎంగా ఉన్న ఎవరైనా సరే వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మేరకు మావోయిస్టులు, టెర్రరిస్టులు, నక్సలైట్లు వాళ్ళు తన పట్ల ఎవరి పట్ల అయినా, ఏ సీఎం పట్ల అయినా కాస్త విముఖతతో ఉంటారేమో కాబట్టి అదొక కారణం అయితే, రెండోది తన మీద ఇప్పటికే కోడికత్తి కేసు కానీ గులకరాయి దాడి కానీ జరిగిందనే ఆరోపణలతో సో అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకొకటి. మూడోది, టీడీపీకి సంబంధించినటువంటి లీడర్లు, ముఖ్యంగా ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్న ఆయన అయ్యన్న పాత్రుడు తన్ని జగన్ చంపాల్సిన పాము ఇంకా చ-, చచ్చదా కొట్టాలంటూ వ్యాఖ్యానించినటువంటి వీడియోలు బయటకు వచ్చి ఇవన్నింటినీ బేస్ చేసుకుని కోర్టులో తనకు సెక్యూరిటీ కావాలంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన సంగతి తెలిసింది. ఇదంతా కూడా ఈ సెక్యూరిటీ అంతా కూడా ప్రజల యొక్క డబ్బుతో ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది బేసిక్. సో అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక దాంట్లో అయినా రెండిట్లో అయినా కూడా ఒక గట్టి దెబ్బ తగిలేలా కనిపిస్తుంది. ఫస్ట్ ఆ ప్రతిపక్ష హోదాకు సంబంధించి కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిది వందల యాభైలో ఒక స్పీకరు ఏ అసెంబ్లీలో అయినా సరే, రాష్ట్రాల్లో ఉన్న ఎనీ అసెంబ్లీలో పది శాతం అయినా సరే సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వవసరం లేదనేటువంటి వ్యాఖ్యానించారు. దాని తర్వాత వచ్చినటువంటి లాస్లో ఎక్కడ మెన్షన్ చేయాలి. అయితే ఈ శాలరీస్ అండ్ అలవెన్సెస్ యాక్ట్ ఉంటుంది లెజిస్లేటివ్స్ అందరికి, పీపుల్ రిప్రజెంటేటివ్స్ యాక్ట్లో, అందులో ఏ ఎక్కడ కూడా మెన్షన్ చేయాలి ఈ పాయింట్. సో ఇదంతా కూడా స్పీకర్ యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. స్పీకర్ ఏది చెప్తే అదే మీరు పాటించాలి అని కోర్టు చెప్పే అవకాశం ఉంది అందులో. సో అది ఖచ్చితంగా దెబ్బ తగిలేలా కనిపిస్తుంది అంటున్నారు టీడీపీ అభిమానులు, టీడీపీ సపోర్టర్స్, టీడీపీ మీడియా ఈ మాట చెప్పారు. తర్వాత ఇంకొకటి, ఇందాక మనం అనుకున్నటువంటి సెక్యూరిటీ అంశంలో ఏంటంటే, ఇప్పటికే మీరు కోడికత్తి కేసు ఎక్కడ కూడా మీ మీద అది అటెంప్ట్ మర్డర్ అని ప్రూవ్ అవ్వలేదు, ఎన్ఐఏ అంశాన్ని ఎక్కడ తీసుకోలేదు, గులకరాయికి సంబంధించినటువంటి కేసులో కూడా రిమాండ్లో ఉన్న వ్యక్తి మిమ్మల్ని చంపాలనే ఉద్దేశంతో విసరలేదు తప్ప మామూలుగా విసిరితే అది మీకు తగిలిందన్న ఇంకోటి ఇంకోటి సమాధానం చెప్పాడనే దాన్ని కనుక కన్సిడర్ చేస్తే ఖచ్చితంగా కోర్టులో ఈ రెండు అంశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక దెబ్బ తగిలేలాగా కనిపిస్తోందని అంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మీద ఇదివరకు చంద్రబాబు మీద జరిగినట్టు అలిపిరిలో నక్సలైట్ అటాక్ లాగా జగన్ మీద ఎప్పుడూ ఏమీ జరగలేదు కాబట్టి దాని మీద కూడా సీరియస్గా తీసుకోదేమో కోర్టు అంటున్నారు. ఎటు వచ్చి టీడీపీ యొక్క ఆ, మాటలు అట్లా వచ్చాయి, టీడీపీ లీడర్లు అట్లా అన్నారంటే దాన్ని మళ్ళీ కోర్టులో ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అయ్యన్న పాత్రుడికి నిజంగా నోటీసులు ఇస్తే ఆయన నేను అనలేదు, అది ఎవరో మార్ఫ్ చేశారంటే దాన్ని ఆడియో నిజమా కదా అని తేల్చడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కోర్టుల సంగతి తెలిసిందిగా ప్రతిదీ లాగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ రెండు అంశాల్లో కూడా కోర్టులో జగన్మోహన్ రెడ్డికి ఒక నెగిటివ్ తీర్పు రాబోతుంది అంటూ వైసీపీకి, టీడీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా గట్టిగా స్ట్రాంగ్ కాన్ఫిడెంట్గా చెప్తుంది.